బండాజు గారు, వేదిక మీద ఉన్నటువంటి టీవీఏసీ జేఏసీ చైర్మన్ గారు ఈశ్వరరావు గారు, అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు చంద్రారెడ్డి గారు, అరుణ్ కుమార్ గారు, తర్వాత నరేందర్ గారు, ఇంకా మిగతా ఉన్నటువంటి లింగం గారు, ఇంకా మిగతా ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ సభకి వచ్చేసిన మీ అందరికీ ఆర్టిజన్ విద్యుత్ ఆర్టిజన్ సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రెండు విషయాలు మీ అందరి దృష్టికి తీసుకురావాలని నేను మాట్లాడుతున్నాను. మిత్రులారా, గత నాలుగైదు నెలల నుండి ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ కార్మిక సోదరులు ఎవరైతే ఉన్నారో అతి తక్కువ వేతనం తీసుకుంటూ వారికి ఏడు సంవత్సరాలు అయిపోయినా కూడా ఇంతవరకు ఎలాంటి పురోగతి లేకుండా మరి ఈ స్టాండింగ్ ఆర్డర్స్ రద్దు చేయాలి, ఉన్న రూల్ని ఇంప్లిమెంట్ చేయాలి, మాకు కన్వర్షన్ చేయాలనే ఏకైక డిమాండ్తో మనం ముందుకు సాగుతున్నాము. మరి ఆ తరుణంలో మీ అందరికీ తెలుసు, టీవీఏసీ జేఏసీ ఏవైతే డిమాండ్ పెట్టిందో, ఎవరైతే విద్యార్హతలు బట్టి వాళ్ళకి చదువుకు బట్టి చదువును బట్టి వాళ్ళకి ఖచ్చితంగా కన్వర్షన్ ఇవ్వాలనేది మనం కోరుతున్నాము. దాంట్లో ఎలాంటి పొరపాటు లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. అది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాము, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్ళాము, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాము, పవర్ మినిస్టర్ దృష్టికి తీసుకెళ్ళాము, ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్ళాము, ఎంపీల దృష్టికి తీసుకెళ్ళాము, చిన్న చిన్న రాజకీయ నాయకుల వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది మిత్రులారా. అయితే మీ డిమాండ్లో న్యాయం ఉన్నది అనేది ప్రతి ఒక్కరు అంటున్నారు. రెండు వేల ఈ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి రెండు వేల పద్దెనిమిదిలో కానీ పదిహేడులో కానీ మరి తర్వాత జాయిన్ అయిన వాళ్ళు కూడా వారందరూ కూడా ప్రమోషన్ ఇచ్చారు. మరి ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ ఏడు సంవత్సరాలు అయిపోయినా కూడా ఇంతవరకు చదువు దగ్గ కన్వర్షన్ ఎందుకు ఇవ్వలేదు? అదే మాదిరిగా ఉన్నటువంటి స్టాండింగ్ రూల్స్ లో గ్రేడ్ చేంజ్ చేయమని చెప్పి మరి వాళ్ళే పెట్టారు, కమిషనర్ ఆఫ్ లేబర్ పెట్టారు, మేనేజ్మెంట్ పెట్టింది. వారి ఇరు అంగీకారంతోనే ఆ గ్రేడ్ చేంజింగ్ మార్చి పద్దెనిమిది పద్దెనిమిది నెలల నుంచి మనకి ఏరియస్ డబ్బులు కూడా రావాల్సి ఉంది. ఇవన్నీ కూడా మనం గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాము. గవర్నమెంట్ వాళ్ళకి మనం కమిషనర్ గారి వద్ద నుంచి కూడా నోటీస్ పంపడం కూడా జరిగింది. అయితే ఏం జరుగుతుంది ఇక్కడ?
గవర్నమెంట్ వాళ్ళేమో ట్రాన్స్కోని అడుగుతున్నారు, ఈ కన్వర్షన్ ఇస్తే ఎంత ఆర్థిక భారం పడుతుంది, మరి గ్రేడ్ చేంజ్ చేస్తే ఎంతగా ఆర్థిక భారం పడుతుంది, దానికి దీనికి డిఫరెంట్ ఎంత ఉంది అనేది గవర్నమెంట్ అడుగుతా ఉంది. అంటే మన జాక్ తరఫు నుంచి ఏదైతే మనం మొదలు పెట్టామో అప్పటి నుంచి ఆర్టిజన్ల సమస్య దాని మీద చలనం వచ్చింది. గవర్నమెంట్ లో కూడా మేనేజ్మెంట్ లో కూడా కన్వర్ వచ్చింది, చలనం వచ్చింది. చలనం అంటే ఏంది? మనం లేనిది అడగటం లేదు. మనం కొన్ని జీవోలు ఇచ్చాము. ఆ ఏం జీవోలు ఇచ్చాము? కన్వర్షన్ అంటే ఏలి ముద్దలో ఉన్నటువంటి గ్రేడ్ ఫోర్ ఆర్టిజన్ కూడా కన్వర్షన్ చేయాలి, వాడికి తగ్గ పోస్ట్ ఇవ్వాలి. అలాగే IT ఉన్నవాడికి జేఎల్ఎం ఇవ్వాలి, డిప్లొమా ఉన్నవాడికి సబ్ ఇంజనీర్ ఇవ్వాలి, అలాగే డిగ్రీ ఉన్నవాడికి ఇది ఇవ్వాలి, డ్రైవర్ ఉన్న వాళ్ళకి గ్రేడ్ టూ డ్రైవర్ ఇవ్వాలి. అట్లా ప్రతి ఒక్కరు కూడా ఈ జీవో రూపంలో ఉంది, ఇది గైడ్ లైన్ రూపంలో ఉంది. మరి ఇవన్నీ ఉండగా కూడా ఎందుకు చేయటం లేదు అంటే మన అనైక్యత వల్ల చేయటం లేదు అనేది మాకు కొంతవరకు బాధగానే ఉంది. ఎందుకంటే మిత్రులారా, ఇప్పుడు మేడం గారు చెప్పారు, జేఓ మేడం గారు జేఓ మేడం గారు ఏం చెప్పారు, మీకు ఇంతమంది ఉన్నారు రాష్ట్రంలో కూడా, ఉమ్మడి జిల్లా రంగారెడ్డి హైదరాబాద్ లో కలిపి పదకొండు వందల మంది, ఎక్కడైనా రంగారెడ్డి కానీ ఇక్కడ కానీ ఎక్కడ కానీ ఎక్కడైనా పదకొండు వందల మంది పదకొండు వందల మంది మన ఆర్టిజన్ కార్మికులు పనిచేస్తున్నారు. అందరికీ మనం తిరిగి చెప్పేది ఏంటంటే మీ కన్వర్షన్ మీ చేతుల్లో ఉంది. కన్వర్షన్ అనేది ఎవరి చేతిలో ఉంది? మనం ఏం చెప్తున్నాము? అయ్యా ఆర్టిజన్ కార్మిక సోదరులారా, అనేక యూనియన్లు ఉన్నాయి, అనేక యూనియన్లు ఉన్నాయి, అనేక సభ్యత్వాలు మీరు కడుతున్నారు. కానీ ఈ యొక్క కన్వర్షన్ అయ్యేంత వరకు యూనియన్ విడనాడి మనం ఆర్టిజన్ యొక్క కులంతోనే ఒకే కులంగా మనం మీరందరూ ముందుకొచ్చి మనం చెప్పినటువంటి పిలుపు మేరకు వస్తే ఖచ్చితంగా కన్వర్షన్ సాధ్యపడుతుంది. ఆ విధంగా కన్వర్షన్ అయిపోయిన తర్వాత ముఖ్యమైన మేము చెప్పేది ప్రతి జిల్లాలో కన్వర్షన్ అయిపోయిన తర్వాత మీ యొక్క ఏ యూనియన్ల చేతలు చేరుకోండి. ఈరోజు జన్కోలో బొగ్గు దున్ని బొగ్గు కక్కుతున్నారు, ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు, విద్యుత్ ఉత్పాదనకి ఎంతో కష్టపడి పనిచేసి బొగ్గు పిల్లలు పలగొడుతున్నారు. వాడు చెప్తున్నాడు, అయ్యా అన్నా మీ యూనియన్లో ఎంతో రోజుల నుంచి మేము ఉన్నాము, మరి మాకి మీరు గతంలో ఉన్న కాంట్రాక్ట్ లెవెల్కి కన్వర్షన్ ఇప్పించారు, అదేవిధంగా విలేజ్ ఎలక్ట్రిసిటీకి కన్వర్షన్ ఇప్పించారు, అదేవిధంగా ఎక్స్ క్యాజువల్ లేబర్ కి కన్వర్షన్ ఇప్పించారు, అలాగే విలేజ్ ఎలక్ట్రిసిటీ వర్కర్ కాకుండా ఎన్ఎంఆర్ కి కూడా మీరు కన్వర్షన్ ఇప్పించారు. మరి మా విషయానికి వచ్చి ఎందుకు మీరు పట్టించుకోవట్లేదన్నా అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. రిటైర్డ్ అయిన తర్వాత ఉట్టి చేతులతో ఇంటికి వెళ్తున్నామన్నా అని చెప్పి ఎంత బాధపడి వాళ్ళు ఆ బాధకే ప్రతి ఒక్కరికి కన్నీరు రావాల్సిందే. నిజంగా చెప్తున్నాము, రెండు వేల పదిహేడులో వాడు ఆర్టిజన్ గా ఎప్పుడో కాంట్రాక్ట్ లేబర్ గా ఇరవై సంవత్సరాలు పనిచేశాడు. చేసిన తర్వాత రెండు వేల పదిహేడులో జాయిన్ అయ్యాడు. మళ్ళీ రెండు వేల పద్దెనిమిది అని చెప్పి కోర్టు ఇచ్చింది. ఇచ్చిన తర్వాత వాడిని రిటైర్మెంట్ చేశారు. వాడికి ఏముంది? ఒక పూలదండ లేదు, ఒక మెమంటో లేదు, ఒక రూపాయి చేతిలో లేదు. మరి వాడు ఏం చేయాలి? వాడి కుటుంబం ఏం చేయాలి? ఆత్మహత్య చేసుకోవాలి. అన్నా నేను ఆత్మహత్య చేసుకుంటానా, మా వాళ్ళకి ఇరవై వేల మంది, అప్పుడు ఇరవై మూడు వేల మంది, ఇరవై మూడు వేల మంది కన్నా కొద్దిగా కనీసం కలుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. మిత్రులారా, నువ్వు ఆత్మహత్య చేసుకుంటే సమస్య పరిష్కారం కాదు. వాళ్ళందరినీ చైతన్యవంతం చేద్దాం, ఒక జాక్ పెడదాం. మరి ఆ జాక్ లో ముఖ్యంగా ఆ ఒకే ఒక్క సమస్య పెడదాం, చదువుకు తగ్గ చదువుకు తగ్గ వాళ్ళకి ఉద్యోగం ఇవ్వాలి. అది అయితే తప్పు కాదు. దానికి అన్ని రకాల గైడ్ లైన్స్ ఉన్నాయి, అన్ని రకాల మరి జీవోలు ఉన్నాయి. మరి అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మనం ఎందుకు అడగకూడదు? అడగాలి. మరి మనకంటే ముందు కాంట్రాక్ట్ కార్మికులుగా ఉన్నటువంటి కన్వర్షన్ చేయలేదా? ఇచ్చారు, ఏడీలు అయ్యారు. మీకు తెలుసో లేదు, జన్కోలు కూడా ఏడీలు అయ్యారు. ఏ సబ్ ఇంజన్ అయిండు, సబ్ ఇంజన్ నుంచి ఏ అయ్యిండు, ఏ నుంచి ఏడీ అయిండు, డిఈలు కూడా అయినటువంటి సంఘటనలు ఉన్నాయి. మరి మనం ఎందుకు అడగొద్దు? మన దాంట్లో భయాందోళన మొదలైంది. ఎవరైతే మరి ఒక యూనియన్ సమ్మె నోటీస్ ఇస్తే రెండు వందల మందిని ఎప్పుడైతే పంపించారో, ట్రాన్స్ఫర్ చేశారో, డిస్మిస్ చేశారో, డిసిప్లినరీ యాక్షన్ తీసుకున్నారో, అక్కడి నుంచి ఇరవై వేల మందిలో భయం పుట్టుకొచ్చింది అనేది మాత్రం మేము గ్రహించాం. ఎందుకంటే మిత్రులారా, అప్పుడున్నటువంటి ప్రభుత్వం వేరు, అప్పుడున్నటువంటి మేనేజ్మెంట్ వేరు. మీరు ఎవ్వరూ భయపడవలసిన అవసరం లేదు. మీకు ఎవరికైనా సరే ఎలాంటి మెమో వచ్చినా ఏదొచ్చినా ఈ జాక్ మీకు ముందుండి పనిచేస్తుంది, మీ ముందుండి కొట్లాడుతుంది అని చెప్పి మేము ప్రతి ఒక్కరి దగ్గర భరోసా ఇస్తున్నాము. ఇది మీరందరూ కూడా గమనించాలి. ఇది ఒక్కరి కోసం కాదు. ఇప్పుడు చాలా మంది మేడం గారు చెప్పారు, ఎవరి కోసం వస్తుందండి? మేడం గారికి ఏం రాదు కదా, నాకేం రాదు, ఈశ్వరరావు గారికి ఏం రాదు, కానీ నా యూనియన్ కోసం నేను పనిచేయాలి, సంఘీభావం తెలియజేసింది మేడం గారు. అట్లాగే అందరూ వచ్చి పనిచేస్తున్నారు, చెప్తున్నారు, సంఘీభావం తెలియజేస్తున్నారు. ఓ మీకు నేను అండగా ఉన్నాను అని చెప్తున్నాడు. మీకు నేను అండగా ఉన్నాము, మీరు కొట్లాడండి, మీరు అడిగే దాంట్లో తప్పులేదు, మీరు అడిగేటువంటి గొంతున్న కోరికలు కావు, మీరు ఖచ్చితంగా సాధిస్తాము, కన్వర్షన్ సాధిస్తామని చెప్పి అందరిలో మంచి ఒక నమ్మకం కలిగింది. కాబట్టి మిత్రులారా, ఇక్కడ పదకొండు వందల మంది ఉంటే పదకొండు వందల మంది రావాలని ఏం లేదు. కానీ ఒక విషయం ఏంటంటే, మేము ప్రతి ఊరు తిరిగి, ప్రతి జిల్లా, ఉమ్మడి జిల్లాలో తిరిగి ఏం చెప్తున్నాం అంటే ఉన్న యథార్థము చెప్తున్నాము. అయ్యా, గవర్నమెంట్ లో ఫైల్ రన్ అవుతుంది, ట్రాన్స్కోలో ఫైల్ రన్ అవుతుంది, మనం అతి దగ్గరలో ఉన్నాము కన్వర్షన్ కి. కాబట్టి కన్వర్షన్ ఇస్తేనే ఆర్థిక భారం పడదని చెప్పి తేలిపోయింది. కాబట్టి గ్రేడ్ చేంజ్ చేస్తేనే ఆర్థిక భారం పడుతుందని చెప్పి తేలిపోయింది. కాబట్టి మనం కన్వర్షన్ దగ్గరలో ఉన్నాము. మీరందరిలా అందరూ కూడా యూనియన్లకి అతీతంగా మీరందరూ కదిలి రావాలి, చలో విద్యుత్ సౌధ కార్యక్రమానికి జయప్రదం చేయాలి అని చెప్పి మేము చెప్తున్నాము. ప్రతి చోట కూడా, ప్రతి జిల్లాలో కూడా మేము ఏం చెప్తున్నాము, ఇరవై తారీఖు ఫిబ్రవరి ఇరవై తారీఖు చలో విద్యుత్ సౌధాన్ని జయప్రదం చేయాలి. చలో విద్యుత్ సౌధ మాస్ రిప్రజెంటేషన్ ఇరవై వేల మందిలో కనీసం పదిహేను వేల మంది కనుక వచ్చి వెళితే మీ కన్వర్షన్ సమస్య ఖచ్చితంగా అమలవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే ఐక్యత ముందు ఏది పనికి రాదు. ఉన్నారు, దాన్ని ఆపే వాళ్ళు ఉన్నారు, ఏం చేసే వాళ్ళు ఉన్నారు. కానీ మనం ఏం చెప్తున్నాము, మీరు భయము విడనాడండి, భయపడవలసిన అవసరము లేదు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ హక్కు కోసం, మీ అందరికీ తెలుసు, మీరు ఆర్టిజన్ అయి కూడా ఏడు సంవత్సరాలైంది, చదువు తగ్గ ప్రమోషన్ ఇప్పించుకోవటం లేదు, కన్వర్షన్ ఇప్పించుకోవటం లేదంటే నిజంగా కూడా చాలా మంది ఆశ్చర్యం వేస్తుంది. స్టాండింగ్ రూల్స్ ఏమంటున్నాం మనం, ఇప్పటి వరకు దాన్ని ఏమో వినియోగించలేదు స్టాండింగ్ రూల్స్ ని. ఆ స్టాండింగ్ రూల్స్ రద్దు చేయాలంటున్నాం, ఉన్న రూల్ ని ఇంప్లిమెంట్ చేయాలంటున్నాం. అది తప్పైతే కాదు. కన్వర్షన్ ఇస్తే స్టాండింగ్ ఆర్డర్ ఆటోమేటిక్ గా అది బొమ్మలో పోతుంది. కాబట్టి ఉన్న రూల్ ఇంప్లిమెంట్ అవుతుంది మిత్రులారా. కాబట్టి మీ చేతుల్లో ఉంది మీ సమస్య, మీ చేతుల్లో ఉంది మీ కన్వర్షన్, మీ చేతుల్లో ఉంది మీ కుటుంబం బాగుపడాలన్నా, మీ చదువు పిల్లలకి చదువు ఇప్పించాలన్నా, ఏం చేయాలన్నా మీ చేతుల్లో ఉంది. కాబట్టి ఈ జాక్ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఫిబ్రవరి ఇరవై తారీఖున పెద్ద ఎత్తునే మీరు రా కదిలి రావాలని కూడా మనవి చేస్తున్నాము.
ఇప్పుడు ఈ జిల్లాలో పదకొండు వందల మంది ఉన్నారు. ఈ పదకొండు వందల మంది కూడా యూనియన్లకు అతీతంగా మనం పిలుస్తున్నాం. తర్వాత నీ ఏ యూనియన్లో చేరితే చేరమంటే అంటున్నాం. ఇంతకంటే ఇక మీకు భరోసా, మీకు ఏదన్నా ఈగ వాళ్ళ ఏదన్నా మెమో ఇచ్చినా మేము బాధ్యులు అని చెప్తున్నాము. అది మీరందరూ కూడా గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా రేపు ఇరవై తారీఖు ఫిబ్రవరి ఇరవై చలో విద్యుత్ చౌడ కార్యక్రమానికి మీరందరూ జయప్రదం చేస్తారని, మిగతా వాళ్ళందరికీ చెప్తారని ఆశిస్తూ.